నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం పొద్దు పొద్దున్నే లేచి లేవగానే మనం ప్రార్థించినప్పుడు, స్తుతించినప్పుడు, ప్రభు నామాన్ని ఘనపరిచినప్పుడు నీ జీవితంలో ఎనలేని గొప్ప కార్యములు ప్రభు చేయబోతున్నాడు. ఎందుకంటే ఆయన స్తుతించు వారికి, ఆయన మాట వినేవారికి, ఆయన వాక్యం ప్రకారం నడిచే వారికి ఆయన ఏ మేలు చేయక మానడనుంది బైబిల్లో. చూడండి, మనం ఆయన మాట వింటే లెక్కలేని ఆశీర్వాదాలు, లెక్కలేని అద్భుతాలు ప్రభు నీ యెడల జరిగించబోతున్నాడు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి, తప్పకుండా మీకోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న అతి శ్రేష్టమైన మాట సామెతల గ్రంథం 12వ అధ్యాయం 21వ వచనం. నీతిమంతునికి ఏ ఆపదయు సంభవింపదు. దేవునికి స్తుతి కలుగును గాక. నీతిమంతునికట ఆపద ఏది సంభవించదు. నీతిమంతులు ఎవరు? ఆయన రక్తం చేత కడగబడి ఆయన మాట, ఆయన చెప్పిన మాట విని ఆ ప్రకారంగా నడిచే ప్రతి ఒక్కరూ నీతిమంతులకు సాదృశ్యమే, నీతి మార్గంలో నడిచేవారే. చూడండి, యేసుక్రీస్తు ప్రభు నమ్మిన ప్రతి ఒక్కరూ తప్పకుండా ఆయన నీతిమంతులుగా తీర్చిదిద్దుతాడు. ఎందుకంటే ఆయన మాట వినేవారు నీతిమంతుల లెక్కలో చేర్చబడిన వారే. వారికట ఏ ఆపద, ఏ అపాయం, ఏ కీడు సంభవింపదు అని ఉదయకాలం నీకు ఇస్తున్న అద్భుతమైన మాట అండి. చూడండి, మనం చాలా విషయాల్లో ప్రభు చెప్పిన మాట వినం, ప్రభు చెప్పింది చేయం, ప్రభు ఏదైతే చెప్తాడో వెళ్ళొద్దని అక్కడికే వెళ్తాం, అది చేస్తాం, ఆయనకి ఇష్టం లేనివన్నీ చేస్తున్నా కాబట్టి అపాయాల మీద అపాయాలు, కీడు మీద కీడు, మరి శోధన మీద శోధన ఎందుకు వస్తున్నాయంటే ప్రభు మాట వినకపోవటం బట్టి. ఈరోజు ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. చూడండి, జల ప్రళయానికి ముందు దేవుడు అనుకున్నాడంట భూమిని అందరిని నాశనం చేయాలని. కానీ ఒక కుటుంబం కనిపించింది, నోవహు కుటుంబం. ఆ కుటుంబాన్ని చూసి ప్రభువుకు జాలేసిందంట, ప్రభువుకు పాపం అనిపించిందంట. ఈ కుటుంబం అందరిలో కూడా లయపరచబడకూడదు, ఎందుకంటే నా నామములు వీరు ప్రార్థిస్తున్నారు, నా యందు భయభక్తులు కలిగిన వారుగా ఉన్నారు. ఈ నీతిమంతుని కుటుంబం వీళ్ళందరితో పాటు చనిపోకూడదని దేవుడు ఒక మాట చెప్పాడు, ఓడ తయారు చేసుకోమని. వాళ్ళందరినీ ఓడెక్కించి ఆ కుటుంబం మాత్రమే బ్రతికించాడండి. వారికి వచ్చిన ఆ జలప్రళయం వీరికి రాకుండా చేశాడు. అందరిలో కొట్టుకుపోకుండా వీరిని మాత్రమే కాపాడాడు. ఎందుకంటే ఆ జలప్రళయం అనే అపాయం నుంచి, ఆ కీడు నుంచి, ఆ పెద్ద ఆపద నుంచి దేవుడు ఈ కుటుంబాన్ని రక్షించాడు. ఎందుకు? ఆయన మాట వింటున్నారు కాబట్టి. చూడండి, ఈ కుటుంబంలో ఎవరైనా మాట వినని వారుగా ఉంటున్నారేమో, దేవుని మాట అంటే లెక్క లేకుండా ఉంటున్నావేమో, ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్నాడు, నీతిమంతునికైతే ఏ ఆపద సంభవించదు. ఈరోజు దేవుని మాట వినండి, ఆ ప్రకారంగా నడవండి. ప్రభువా, నువ్వు చెప్పిన మాట నడుస్తామని, నువ్వు చెప్పింది చేస్తామని, నువ్వు చెప్పింది వింటామని ఒక మంచి తీర్మానం తీసుకో. దేవాది దేవుడు నోవహు కుటుంబాన్ని తప్పించి ఆ ప్రళయం నుంచి విడిపించిన దేవుడు నీ కుటుంబాన్ని కూడా విడిపించబోతున్నాడు. ఎందుకంటే నువ్వు ఏ సమస్యలో ఉన్నావు, ఏ బంధకంలో ఉన్నావు, ఏ యొక్క చీకట్లో ఉన్నావు, ఏ యొక్క అగాధంలో ఉన్నావు, ఈ సమస్య నుంచి నన్ను ఎవరు విడిపిస్తారా అని చూస్తున్నావో ప్రభు నీకు ఇస్తున్నాడు. నీకు అపాయం ఏమీ రాకుండా కాపాడబడాలంటే దేవుని మాట ప్రకారం నడు. ఒక మంచి తీర్మానం తీసుకో. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని నోవహు కుటుంబాన్ని కాపాడినట్టుగా నిన్ను కాపాడబోతున్నాడు. నిన్ను బయటికి నడిపించబోతున్నాడు, నిన్ను రక్షించబోతున్నాడు. మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. దేవుడు నీ విషయంలో కృప చూపించి గొప్ప కార్యములు చేయబోతున్నాడు. ప్రభు ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతయు ఆయన మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నా. మహాపరిశుద్ధుడా, మహిమగల రాజా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ప్రభువా, అపాయం ఏమీ రాదంటున్నావు, నీతిమంతునికి అపాయం నుంచి తప్పిస్తానంటున్నావు. ప్రతి బిడ్డలు ప్రభువా నీ మాట వినేవారుగా, ఎవరైతే నీ మాట వింటారో వారు నీతిమంతుల లెక్కలో చేర్చబడతారంటున్నావు. ప్రతి బిడ్డలు నీ మాట విని ఆ మాట ప్రకారం నడిపించమని ప్రార్థిస్తున్నా. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని బిడ్డలకు జాబ్ అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి నాయన. ప్రభా, నీ బిడ్డలకు కావలసిన ప్రతి అవసరం నీ మహిమలో తీర్చండి. నెమ్మది లేక, సమాధానం లేక ఉంటున్న వారికి సమాధానం కలిగించండి. క్షేమం లేని బిడ్డలకు క్షేమం అనుగ్రహించండి. ప్రతి కుటుంబంలో వెలుగు అనుగ్రహించి సమాధానం కలిగించి ప్రతి బిడ్డల కుటుంబాల్లో సమృద్ధితో నింపమని ప్రార్థిస్తున్నా. బిడ్డలకు స్కూల్, కాలేజీకి వెళ్తున్న బిడ్డలకు తోడుగా ఉండండి. వారు వెళ్తూ వస్తున్న ప్రతి మార్గంలో పాదములకు రాయి కూడా తగలకుండా నడిపించమని ప్రార్థిస్తున్నా. ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించమని ప్రార్థిస్తున్నా. నీ బిడ్డలకు ప్రాకారంగా ఉండండి, కాపరిగా ఉండండి. నీ కాపుదల, భద్రత సమృద్ధిగా అనుగ్రహించి నీ క్షేమాభివృద్ధితో నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.